ఆదికాండము ముప్పై నాలుగవ అధ్యాయము లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీన ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను ఆ దేశము నెల్లిన హివ్యుడైన హమోరు కుమారుడుకు శక్యము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో క్షేణించి ఆమెను అవమానపరచెను అతని మనస్సు యాకోబు కుమార్తె అయిన దీన మీదనే ఉండెను అతడు ఆ చిన్నదాన్ని ప్రేమించి ఆమెతో ప్రీతిగా మాట్లాడి ఈ చిన్నదాని నాకు పెండ్లి చేయమని తన తండ్రి అయిన హామోరును అడిగాను తన కుమార్తెను అతడు చెరిపెనని యాకోబు విని తన కుమారులు పశువులతో పొలములలో నుండినందున వారు వచ్చువరకు వరకు ఊరుకుండెను శకెము తండ్రియగు హమోరు యాకోబుతో మాటలాడుటకు అతని ఎద్దకు వచ్చెను యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలములో నుండి వచ్చిరి అతడు యాకోబు కుమార్తెతో శయనించి ఇస్రాయలు జములో అవమానకరమైన కార్యము చేశాను అది చేయరాని గనుక ఆ మనుషులు సంతాపము పొందిరి వారికి మిగుల కోపము వచ్చాను అప్పుడు హమోరు వారితో శక్యము అను నా కుమారుని మనస్సు మీ కుమార్తె మీదనే ఉన్నది దయచేసి ఆమెను అతనికిచ్చి పెండ్లి చేయడి మీ పిల్లలను మాకిచ్చి మా పిల్లలను మీరు పుచ్చుకొని మాతో వియ్యమంది మా మధ్య నివసించుడి ఈ దేశము మీ ఎదుట ఉన్నది ఇందులో మీరు నివసించి వ్యాపారము చేసి ఆస్తి సంపాదించుకొనుడని చెప్పాను మరియు శకెము మీ కటాక్షము నా మీద రానియుడి మీరేమి అడుగుదురో అది ఇచ్చేదను ఓలియు కట్నమును ఎంతైనానో అడుగుడి మీరు అడిగినంత ఇచ్చేదను మీరు ఆ చిన్నదాని నాకు ఇయ్యుడని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్పెను అయితే తమ సహోదరి అయిన దీనాను అతడు చెరిపినందున యాకోబు కుమారులు శక్యముతోనూ అతని తండ్రి అయిన హమోరుతోనూ కపటముగా ఉత్తరమిచ్చి అనినదేమనగా మేము ఈ కార్యము చేయలేము సున్నతి చేయించుకొనని వానికి మా సహోదరిని ఇయ్యలేము అది మాకు అవమానమగును మీలో ప్రతి పురుషుడు సున్నతి పొంది మావలే నుండిన ఎడల సరి ఆ పక్షమందు మీ మాటను ఒప్పుకొని మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించదము అప్పుడు మనము ఏకజనమగుదుము మీరు మా మాట విని సున్నతి పొందని ఎడల మా పిల్లను తీసుకొని పోవుదుమని చెప్పగా వారి మాటలు హమోరుకును హమోరు కుమారుడైన శకెముకును నుండెను ఆ చిన్నవాడు యాకోబు కుమార్తెయందు ప్రీతి గలవాడు గనుక అతడు ఆ కార్యము చేయుటకు తడవు చేయలేదు అతడు తన తండ్రి ఇంటి వారందరిలో ఘనుడు హమూరును అతని కుమారుడైన శును తమ ఊరి గవని ఎద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాట్లాడుచు ఈ మనుషులు మనతో సమాధానముగానున్నారు గనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారము చేయనీయుడి ఈ భూమి వారికినే చాలినంత విశాలమై ఉన్నది కదా మనము వారి పిల్లలను పెండ్లి చేసుకొని మన పిల్లలను వారికి ఇత్తము అయితే ఒకటి ఆ మనుషులు సున్నతి పొందునట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందిన ఎడలనే మన మాటకు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏకజనముగా నుందురు వారి మందలు వారి ఆస్తి వారి పశువులన్నీయు గదా ఎట్లయినూ మనము వారి మాటకు ఒప్పుకొందము అప్పుడు వారు మనలో నివసించేదరనగా హమోరును అతని కుమారుడకు శమును చెప్పిన మాట అతని ఊరి గవిని ద్వారా వెళ్ళు వారందరూ వినిరి అప్పుడు అతని ఊరి గవని ద్వారా వెళ్ళువారిలో ప్రతి పురుషుడు సున్నతి పొందెను మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో ఇద్దరు అనగా దీనా సహోదరులైన షిమ్యోనును లేవియు తమ కత్తులు పట్టుకొని ఎవరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి వారు హమోరును అతని కుమారుడైన శకెమును కత్తివాత చంపి శకెము ఇంట నుండి దీనాను తీసుకుని వెళ్ళిపోయిరి తమ సహోదరుని చెరిపినందున యాకోబు కుమారులు చంపబడిన వారు ఉన్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకొని వారి గొర్రెలను పశువులను గాడిదలను ఊరిలోనిదేమి పొలములోనిదేమి వారి ధనము యావత్తును తీసుకొని వారి పిల్లలనందరినీ వారి స్త్రీలను చేరపట్టి ఇండ్లలోనున్నదంతయు దోచుకొనిరి అప్పుడు యాకోబు షిమ్యోనును లేవేని చూచి మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కణానీయులలోనూ పెరిజీలలోనూ అసహ్యునిగా చేసేదిరి నా జనసంఖ్య కొంచమే వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు నేనును నా ఇంటివారును నాశనమగుదుమని చెప్పెను చెప్పాను అందుకు వారు వేసే ఎడల జరిగించినట్లు మా సహోదరి ఎడల ప్రవర్తింపవచ్చునా అనిరి